ఒక సంవత్సరంలో చంద్రునికి పన్నెండు దశలు ఉంటాయి కనుక హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల సంకష్ట చతుర్థి జరుపుకుంటారు. ప్రతి సంకష్ట చతుర్థి తిథికి ఒక నిర్దిష్టమైన పేరు, ప్రాముఖ్యత ఉంది. సంకష్ట అంటే విముక్తి. గణేశునికి విఘ్నాలకధిపతి, దుఃఖార్థ దుఃఖాలను తొలగించేవాడు అని పూజిస్తారు కనుక ఈ రోజును భక్తులు అడ్డంకులు, దుఃఖాలను తొలగించడానికి ఉపవాసం ఉంటారు. ఈ రోజు చేసే పూజని సంకటహార చతుర్థి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే గణేశునికి అడ్డంకులు లేదా సమస్యలను తొలగించే దేవునిగా పూజిస్తారు. సంకష్టి ఉపవాసం పాటించే ఆచారం ఏడు వందలు బీసీలో ప్రారంభమైందని నమ్ముతారు. సంకష్ట చతుర్థి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. సంకష్ట చతుర్థి రోజున భక్తులు గణేశుని కృష్ణపింగళ మహాగణపతి అవతారాన్ని, శ్రీశక్తి Ganapathi పీఠాన్ని పూజిస్తారు. సంకటహార చతుర్థి రోజున ఉపవాసం ఉండి గణేశుని పూజించడం వల్ల ఇబ్బందులు తొలగిపోతాయి. పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు పాండవరాజు యుధిష్ఠిరునికి ఈ ఉపవాసం ప్రాముఖ్యతను వివరించాడు. అందువల్ల భక్తుడు గణేశుని ఆశీర్వాదం పొందడానికి సహాయపడే పురాతన సాంప్రదాయంగా ఇది పరిగణించబడుతుంది. భక్తులు రోజంతా ఉపవాసం ఉంటారు, వ్రత కథను చదువుతారు, చంద్రుని చూసిన తర్వాత గణేశుని పూజిస్తారు. కనుక ఈ పూజా సమయం చంద్రోదయ సమయం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సంకష్టి రోజున భక్తులు సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు ఉపవాసం ఉంటారు. చంద్రుడిని దేవుడిని పూజించిన తర్వాత మాత్రమే ఈ రోజు ఉపవాసాన్ని విరమిస్తారు. జ్యేష్ఠమాసం కృష్ణపక్ష చతుర్థి తిథిని కృష్ణపింగళ సంకటహార చతుర్థి అని అంటారు. ఈసారి జూన్ పద్నాలుగున సంకష్ట చతుర్థి రోజున మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ రోజున పాతాళ భద్ర ఉంటుంది. ఈ తిథి రోజున పగలు గణేష పూజ, రాత్రి చంద్ర పూజ నిర్వహిస్తారు. కనుక ఈ రోజు పూజా సమయం ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాం. ఈసారి కృష్ణపింగళి సంకష్టి చతుర్థి మూడు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. దీనితో పాటుగా భద్రునీడ కూడా ఈ రోజున ఉంటుంది. కనుక సంకష్టి రోజున Ganapathi ని, చంద్రుడిని పూజిస్తారు. ఈ సంకష్ట చతుర్థి రోజున మూడు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఉపవాసం ఉన్న రోజున మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాలకు బ్రహ్మయోగం ఉంటుంది. ఇంద్రయోగం మధ్యాహ్నం ఒంటి గంట పదమూడు నిమిషాల నుంచి రాత్రి వరకు ఉంటుంది. Chaturthi thithi రోజున సర్వార్థ సిద్ధి యోగం జూన్ పదిహేనున అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఉదయం ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. కృష్ణపింగళ సంకష్టి చతుర్థి రోజున శివవాస యోగం ఏర్పడుతుంది. ఇది మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఏర్పడుతుంది. ఈ శుభ సందర్భంగా మహాదేవ కైలాస పర్వతంపై పార్వతితో కలిసి ఆసీనుడయ్యాడని నమ్మకం. సంకష్ట చతుర్థి తేదీ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వేద క్యాలెండర్ ప్రకారం సంకష్ట చతుర్దశి జూన్ పద్నాలుగవ తేదీ శనివారం మధ్యాహ్నం మూడు గంటల నలభై ఆరు నిమిషాలకు ప్రారంభమై జూన్ పదిహేనున మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక్క నిమిషాలకు ముగుస్తుంది. సంకష్టి చతుర్దశి జూన్ పద్నాలుగు శనివారం ఉదయ తిథితో జరుపుకుంటారు. చంద్రోదయ సమయం జూన్ పద్నాలుగు రాత్రి పది గంటల ఏడు నిమిషాలకు. చంద్రుడికి సమర్పించవలసిన నైవేద్యం కృష్ణపింగళ సంకష్ట చతుర్థి తిథి రోజున చంద్రునిని పూజించాలి. చంద్రుడికి పచ్చిపాలు సమర్పించండి. ఈ రోజు చంద్రుడిని పూజించడం ద్వారా జాతకంలోని చంద్రదోషాలను పోగొట్టుకోవచ్చు.